ప్రకాశం జిల్లా దర్శిపట్నంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో శ్రద్ధాభక్తి పరిమళాలతో నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి దర్శనం ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా భక్తులు భక్తి పూర్వకంగా దేవస్థానానికి తరలివచ్చి అమ్మవారి దర్శనంలో తమ ఆధ్యాత్మిక అనుభూతిని పొందారు. దేవస్థాన ప్రాంగణం ప్రత్యేక అలంకరణతో శోభాయమానమై భక్తులకు ఆధ్యాత్మిక అనుభవాన్ని మరింత ఉత్కృష్టంగా అందించింది. గురువారం సాయంత్రం కన్నుల పండగ శివ కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించబడింది. మహోత్సవానికి స్థానిక భక్తులు, కుటుంబ సభ్యులు, వేద పండితులు పెద్ద ఎత్తున పాల్గొని ఆధ్యాత్మిక సాంప్రదాయ వైభవాన్ని సాక్షాత్కరించారు. వేద పండితులు శివ కళ్యాణం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను పంపిణీ చేయడం ద్వారా భక్తుల ఆధ్యాత్మిక సంతృప్తి కట్టుబడింది. కార్యక్రమంలో దేవస్థాన అధికారి మరియు స్వచ్ఛంద సిబ్బంది ఏర్పాట్లలో భాగంగా భక్తులకు సౌకర్యవంతమైన క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. భక్తులు భక్తిభావంతో నిలబడి అమ్మవారి దర్శనానికి పొందడం దీర్ఘకాలం కొనసాగే ఆధ్యాత్మిక సాంప్రదాయ మహోత్సవాన్ని ఏర్పరిచింది. ఉత్సాహం ఈ ఉత్సవం ద్వారా ప్రాంతీయ భక్తులలో దేవభక్తి, ఆధ్యాత్మిక చైతన్యం పెంపొందించడం జరిగింది. శ్రద్ధ భక్తి భావంతో ఘనంగా జరిపి దర్శి మరియు చుట్టుపక్కల ప్రాంతాల ఆధ్యాత్మిక వైభవాన్ని సృష్టించారు.